దేవుడి పాట చేసేంత పాపాలే. కట్ చేస్తే ఎట్లా? అయ్యో అన్న కట్ చేస్తే ఎట్లా? కట్ చేస్తే ఎలాగా?
సరే కసర కానీ ఎందుకు కట్ చేసి
లేదన్నా రాసేసుకుంటే ఎట్లా? మళ్ళీ ఇటు రాకపోతే ఎట్లా?
కట్ చేశారు.
వస్తే ఇక్కడ ఇక్కడ నిలబడుకుంటే ప్రెస్ వాళ్ళు ఉంటారు, చెప్తాం కదా.
అతను రాడు కానీ.
కుటుంబమంతా నాలుగు వందల ఎకరాలు పేదల భూములు కబ్జాలు చేసుకున్నది. నాలుగు వందల ఎకరాలు లెక్కల్లో ఉన్నాయి. ఒకరు కాదు ఇద్దరు కాదు, కుటుంబంలో ఉన్న అందరూ. ఇది మీకు మీకు పంచుతాను. అండ్ క్యాండిడేట్ గా ఉండే అతను కూడా, ఇతను అసలు చెప్పే అవసరంలా. మన చోట ఒక్క చంద్రగిరిలో కాదు, చుట్టూ వడమాలపేట, ఏంటి రేణిగుంట, పూడీలో ఎన్ని చోట్ల కావాలో అన్ని ఆస్తులు ఉన్నాయి. అవి కూడా అటాచ్ చేశాను. ఇది sample phase one. Next time నువ్వు మళ్ళీ ఇలాగొస్తే అన్నా మళ్ళీ ఇంకోటి తీసుకొస్తా. నేను పైకి ఎదుగుతాను తప్ప నువ్వు నన్ను ఏ రకంగా దించలేవు. ఇప్పుడు చెప్తాను ఇంకో, నేను పోరాటం దొంగ ఓట్ల వరకే చేశా మీ పైన. ఇప్పుడు కూడా ఆడియోకి మాట్లాడతాను, కంప్లైంట్ పెడతా ఉంటాను. ఎలక్షన్ కమిషన్ ఈ రోజు కూడా కంప్లైంట్స్ చేస్తున్నా. ఈ రోజు నుంచి మీ ప్రతి దానిపైన, అంటే ఆల్రెడీ నాన్నగారు ఇచ్చారు, తుడా ఎంక్వైరీ వేయించారు, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది. ఆ భయాన్ని బయటకు వస్తున్నాయి, అది ఒక భయం. సో ముందే మా పైన అవినీతి వేసేసేయాలి, మీ కబ్జాలు, మీ ఆస్తుల వివరాలు అన్ని బయటకు వస్తున్నాయి. తొందర ఎందుకు, తొందర ఎందుకు, వెయిట్ చేయండి, కొద్ది రోజులు వెయిట్ చేయండి, మీరు లోపలికి వెళ్ళే టైం కూడా వస్తుంది. అంటే ఈ రోజు అనుకోని ఈ రోజు ఉంటే మా పెద్ద ఆయన వాళ్ళని ఇన్సల్ట్ చేసి అవమానించి డిప్యూటీ సీఎం గారి కుటుంబ సభ్యులను అవమానించిన వాళ్ళు తొమ్మిది నెలలు మేము వెయిట్ చేయబడలా, వెంట వెంటనే లోపల పడేసాను. పెద్ద విషయం కాదు, మీరు చేస్తారే తప్పుడు అరెస్టులు. అలాగా లే, చట్ట ప్రకారం చట్టం తన పని తను చేసుకుంటుంది. ఇక్కడ కూడా కాస్త ఓపిక పట్టాలి, చట్టం తన పని తను ఖచ్చితంగా చేస్తుంది. అండ్ మన నాయకులకి అందరికీ ఇది నేనేదో భయపడు, నేను ఇంట్లో కూర్చోను, ఖచ్చితంగా ఇంట్లో కూర్చోను. చెవన్నా నా పైన ఏదో రాసేస్తే నేనేదో భయపడిపోతాను, రుజువులు ఉందా, రైట్ అంటే ఇట్లా కూడా తెగించేసి ఉంటారు. మా పెద్దమ్మ పైన దొంగ ఆడియోలు పెట్టారు కదా, అట్ట కూడా పెట్టుకోవచ్చేమో. ఇది ఏసీబీ ఇచ్చిన రిపోర్టు.
ఏసీబీ ఇచ్చిన రిపోర్ట్ లో ఎక్కడ అతను ఏం చేశాడో అది ఉంది. ఎవరు చెప్పారో మీకు? రైట్, తెచ్చి చూపించాలి కదా, పత్రికలకు ఇయ్యాలి కదా. ఇవన్నీ నేను పత్రికలకు పంచుతాను. ఇప్పుడు మీకు చేత కాదని తెలుసు, ఏదో ఒకటి రుద్దాలనేది ఆలోచన. నేను భయపడను, ఇంట్లో కూర్చోను, హ్యాపీగా ప్రజల్లోకి వెళ్తాను. రేపటి నుంచి నా మీటింగ్స్ మళ్ళా స్టార్ట్ అవుతాయి. మీరు చేసిన ప్రతి ఒక్కటి నేను మాట్లాడుతూ పోతాను. ఇంకా మా లీడర్స్ గురించి ఏం రాసావు? అందరూ అధికారుల దగ్గర డబ్బులు తీసేశారా? మాకు ఇంకేం పని బాటలేదు అనుకుంటా ఉన్నావా? బాగా వినుకోవచ్చేవాళ్ళు. ముప్పై సంవత్సరాలుగా మాకు రూలింగ్ లేదు, తెలుగుదేశం ఎమ్మెల్యేలే. But I'm proud to say ఇక్కడ ఉన్న అందరూ సెల్ఫ్ మేడ్ పీపుల్. ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, బంగళాలున్నాయి, కార్లున్నాయి, బిడ్డలు ఎడ్యుకేషన్ ఇచ్చినారు, సొంత వ్యాపారాలు ఉన్నాయి. రూలింగ్ లేదే, ఎగ్జామ్ పంచుకున్నారు. స్వశక్తితో వచ్చిన వాళ్ళు పసుపు జెండా పట్టుకొని పసుపు చొక్కా వేసుకొని ముప్పై సంవత్సరాలుగా ఉన్నారు మా లీడర్స్. నీలాగా కాదు, నీలాగా కాదు, సెల్ఫ్ మేడ్ పీపుల్. గర్వంగా కాళ్ళు ఎగరేస్తాం మేమందరము. రూలింగ్ లో వచ్చి ఏం సంపాదించుకోవాలా? పుట్టినప్పటి నుంచి కష్టపడి ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారు. నీ మా రూపాయి ప్రతి సంపాదించిన రూపాయికి ఖర్చు పెట్టిన దానికి మా దగ్గర లెక్కలు ఉంది. కానీ మీ విషయానికి వస్తే కేవలం అంటే కేవలం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు, అది కూడా కోవిడ్. మీరు ఇవి చూడొచ్చు, డేట్స్ కానీ మ్యూటేషన్స్ కానీ కన్వర్షన్స్ కానీ. కోవిడ్ టైంలో అందరు ఇంట్లో కూర్చోంటే ప్రజల సొమ్ముతో పండ్లు కూరగాయలని డ్రామాలు వేస్తా డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉపయోగించుకొని మొత్తం కోవిడ్ టైంలో మార్చుకోండారు ఆస్తులంతా. అందరూ చిన్న కొడుకేంది, పెద్ద కొడుకేంది, అందరూ. ఇంకా వినుకో, మా పెద్ద ఆయన పెట్టిన భిక్ష నీ పెద్ద కొడుక్కి, నా మా పెద్ద ఆయన పెట్టిన భిక్షతో తిరుగుతా ఉన్నాడు. మా పైన హత్యాయత్నం చేసినోడు నువ్వు, ఇది పెద్ద లెక్క నీకు. వ్యాసాలు రాసేది, మానాలు తీసేది, ప్రాణాలు తీయాలనుకున్నాడు మానాలు తీసేది లెక్క. కానీ ఒక మహిళగా చెప్తాను చూడు, నా ఉసురు నీకు కొట్టుకుంటుంది. నువ్వు ప్రతిసారి దెబ్బతీస్తాను, భయపడరాలా ఇక్కడికి. నీకు మళ్ళా హెచ్చరించడానికి వచ్చిన, నువ్వు కరెక్ట్ అయిన వాడు అయితే రా ఇక్కడికి. పబ్లిక్ ఉన్నారు అందరు చూడండి. ఈ రోజుతో నువ్వు హీరో అయిపోతావు కదా, మా రాజకీయం జీరో అయిపోతుంది కదా రుజువులు ఇస్తే మర్యాద. కానీ నీకు అవి ఏం లే. నాని గారు ఏంటంటే కూడా ఇటు ఇటు దొచ్చుకుంటూ వస్తూ ఉంటారు. ఇప్పుడు నేనన్నా కూడా మీకు ఏం లే, ఇటు దొచ్చుకొని మళ్ళీ వారానికి మళ్ళా వస్తారు, ఏముండదు మీకు. ఈ కాబట్టి ఇది ఫేస్ వన్. నీ కొడుకుదో ఒక్కరిదే, మీ సతీమణి ఆస్తులు చిట్టాలు అప్డేట్లు చూపించలే కదా. ఈ రోజు కొత్త కేసు పెడతా, ఎలక్షన్ కమిషన్ కి విచారణ చేయమని చెప్తా. మనకి ఎన్ని కేసులు ఉంటే అంత హీరోలు, ఆడవాళ్ళని ఎంత విమర్శిస్తే అంత ఎదిగిపోతామని సిగ్గుగా లేదా? లేదని అందరికీ తెలుసు. అండ్ ఇంకొక మాట చెప్తున్నా, ఇక్కడ రాష్ట్రంలో ఉంది, చంద్రగిరి నియోజకవర్గంలో ఉంది, ఏ ఏ అధికారులు ఇక్కడ పనిచేస్తా ఉన్నారు, ఆ ఊరు నుంచి ఈ ఊరికి, ఈ ఊరు నుంచి ఆ ఊరికి పోయినా మీ హయాంలో పనిచేసిన వాళ్ళే. కొద్ది మంది ఇష్టపడి తప్పు చేశారు, కొద్దిమంది కష్టపడి తప్పు చేశారు. ఐదు సంవత్సరాలు ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. మారమని చెప్పాం, మారిన వాళ్ళకి ఏసీబీ లేవు. మారనోళ్ళ ప్రతి ఒక్కరికి ఏసీబీ రైడ్ జరుగుతుంది, అరెస్టులు ఇంకా అవుతాయి. సో అధికారులు తొంభై ఐదు పర్సెంట్ బ్రహ్మాండమైన సిస్టమ్ ఉంది చంద్రగిరిలో. ఎవ్వరు కూడా భయపడకండి. ఒకరో ఇద్దరు తప్పులు చేస్తున్నారు, సరిదిద్దుకుంటారు. మిగతా తొంభై ఐదు మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి ఫాలో the rule. మనం మంచి గవర్నెన్స్ ఇస్తా ఉన్నాం. అతని బ్లాక్ మెయిల్ కి భయపడద్దు. అతనికి తెలిసిన ఏకైక విద్య ఎప్పటి నుంచి, రెండు వేల పద్నాలుగు నుంచి అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, అదే అతనికి తెలిసిన విద్య. అతని ఫోన్లు తీకండి. నా ఫోన్ తీసే ధైర్యమే లేదు, ఇక్కడ పిలుస్తుంటే కట్ చేస్తున్నాడు. అతని ఫోన్లు తీకండి, భయపడాల్సిన అవసరం లేదు, రూల్ ఫాలో కండి. అండ్ బ్రహ్మాండమైన పోలీస్ వ్యవస్థ ఉంది, మీరు వెయిట్ చేయండి. మీకు ఎప్పుడు లెక్కలు వస్తాయో ఆ రోజు లెక్కలు లెక్క పెట్టుకుంటారు, కానీ వెయిట్ చేయండి. రూలింగ్ వచ్చిన వెంటనే లోపలేసేసి కక్షలు కాదు, పక్కాగా ఎవిడెన్స్తో మీరు చేసిన పాపాలు అన్ని రాస్తాం. నా గురించి ఎంత మాట్లాడితే అంత పతనం అయిపోతా. అంటే ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం మారాలి. మీకు దమ్ము ధైర్యం సత్తా ఉంటే నాని గారు ఎమ్మెల్యే ఢీ కొట్టండి, ఢీ కొట్టండి ఆయన్ని, ఢీ కొట్టండి. కానీ చెప్తున్నా మీ వల్ల కాదు, కాదు కాదు కాబట్టి చంపాలని చూసావు అని మళ్ళీ చెప్తున్నా. నాని గారి మార్కు రాజకీయాన్ని మీరు ఇంతే చూసారు, చాలా ఉంది చూసేది. ఎవరు కాదు, మీరు కాదు కదా, ఎంతటి వాళ్ళు వచ్చినా ఆపడానికి లేదు. మేము అభివృద్ధి వైపు వెళ్తున్నాం. టు ఆల్ the cadre, ఈ వాళ్ళకి టైం వేస్ట్. ఇదన్నీ ఒక స్వీట్ మెసేజ్ ఇవ్వాలి కదా. ఓ వచ్చింది ఇక్కడికి, అతను నిజాయితీ పరుడైతే ఇక్కడికి వచ్చి ఉండాలా. సో చేతగాని అతని గురించి మాట్లాడుకోవడం వేస్ట్. మనం అభివృద్ధి వైపు వెళ్తున్నాం, నీకు చేతనైతే రా, మాతో పాటు ముందుకు వెళ్దాం. మీ క్యాడర్ని కూడా పంపించండి. మేము మా పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు ఏదో ఫండ్స్ ఇచ్చినారు కాబట్టి ఏదో ఒక పనులు జరుగుతూ ఉంది. సో వన్ లాస్ట్ చెప్తుండా, నెక్స్ట్ టైం ఇది ఈ రోజు ఇక్కడ నువ్వు ఇటే మారవు, మనం తుచ్చుకునేది ఏమి పడినా కూడా తుచ్చుకునే అలవాటు. ఇది ఈసారికి ఫస్ట్ ఫేస్ ఇచ్చిండేది. రెండో ఫేస్ మీ ఇంటి దగ్గరకు వస్తా, ఇంకోసారి ఇట్లా ఇట్లే రాసాం అంటే మీ ఇంటి దగ్గరకు వస్తాను, అందరు మహిళలు తీసుకొని అందరు అధికారులు కూడా తీసుకొని వస్తా. ఇట్లా ఫోన్లు కట్ చేసేది, తప్పించుకుపోయేది, మళ్ళీ ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టేది, ఈ దాగుడు మూతలు వద్దని ఇక్కడికి పిలిచింది. నెక్స్ట్ టైం నీ ఇంటి దగ్గరకు వస్తున్నా. సో ఇక్కడ ఉన్న మన అన్న వాళ్ళకి అందరికీ ఇది వేస్ట్ టైం, పూర్తిగా వేస్ట్. కాకపోతే నా గురించి నేను మాట్లాడినప్పుడు నా ఖండించుకోవాలా? నన్ను నేను కాపాడుకోలేకపోతే నేనున్నానని చెప్పిన మహిళలకంతా నేను నిలబడినా వాళ్ళని నేను కాపాడుకోలేను. సో నా పోరాటం నేను చేస్తా, నా వాయిస్ చాలు, నాకే పవర్ అవసరం లేదు. నిజాయితీ, గంజాయి అమ్ముకునే మీకే ఇంతుంటే నిజాయితీతో బ్రతికే మాకెంత ఉండాలా? గంజాయి అమ్ముకునే బ్రతుకు మీది, మీకే ఎంత ఉంటే మీ కుటుంబానికి మాకెంత ఉండాలా? సో వేస్ట్, మీలాగా దిగజారుడు మాటలు మాట్లాడలేము. నిన్న చాలా మంది నేను వీడియో పెట్టాక వీడియో గురించి కాల్ చేయలే, ఎందుకమ్మా అన్న అంటా ఉన్నావు అని అనాలి కదా, మన దౌర్భాగ్యం. నా భర్త ప్రాణాలు తీయాలనుకుంటే కూడా మర్యాద ఇస్తాము, ఇయ్యాలి కదా, ఇస్తా. నువ్వేదో నా గురించి తప్పుడు పోస్టు పెడతావు, ఇంతకంత అనుభవిస్తావు. నేను ప్రత్యక్షంగా పోరాటం చేస్తా, నానిగారు చేసేది చేస్తారు. ఇంకా బాగా గుర్తుపెట్టుకోండి, నాని గారికి ఎంత తెగు ఉందో అంత దయాగుణం ఉంది. నా దగ్గర లేదు, నా దగ్గర అస్సలు లేదు. నీకు నువ్వు చేసిన పాపాలు అనుభవించేంత వరకు నేను పోరాటం చేస్తానే ఉంటాను. వేస్ట్, వేస్ట్ మాట్లాడేది వేస్ట్, కానీ అవసరం ఇది. నిజాలు కూడా పబ్లిసిటీకి తెలియాలా, నిజాలు కూడా పబ్లిక్ తెలియాలా. నాకు తెలిసి నాకు అర్థమైంది ఏమంటే, పసుపు రంగు చూసి జడిచినట్టు ఉండవు కదా నియోజకవర్గం అంతా. That's the power of yellow, that's the power of our party, that's the power of our party. Will stand, will fight, will represent. నేనుంటా, నువ్వు చేసే చెయ్యి, నేను ఫేస్ చేస్తా. ముందర అప్పుడు నువ్వు కరెక్ట్, లేకపోతే నేను ఎవరో వీడియో పెట్టారు, అది మీరే ఆలోచించుకోవాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నాని నాయకత్వం, పులివర్తి నాని నాయకత్వం, పులివర్తి నాని నాయకత్వం.
ఏసీబీ ఇచ్చిన ఏసీబీ ఇచ్చిన ఏసీబీ ఇచ్చిన పట్టుకోమా, ఏసీబీ ఇచ్చిన కాపీస్ అక్కడ ఉన్న దుకాణాలు అందరికీ పంచండి. ఇదే కదా చంద్రగిరి టౌన్, ఇక్కడ ఈవో గారి గురించే కదా మాట్లాడింది. ప్రతి షాప్ లో తీసుకెళ్ళియండి. వాళ్ళ వైఫ్ది, వాళ్ళ సతీమణి గారిది అఫిడవిట్, ఆస్తులు, ఇది కొంచెమే ఉంది, ఇప్పుడే ఇచ్చేస్తే ఎట్లా, మళ్ళీ నెలకి ఏదో ఒకటి పెడతాడు కదా, అప్పుడు మా అప్పుడు ఇద్దాంలే ఇంకోటి. సో ప్రతి చోట పంచండి పత్రికలకి. ఇది తను సూర్యప్రకాశం కొట్టేస్తావా కోట్లు, కోట్లు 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 రామచంద్రాపురం పక్కన మొత్తం కొట్టేసినావా, బాధితులు వచ్చి కోర్టులో కూడా ఉంది, కోర్టులో కూడా ఉంది, పంచండి. డిస్ట్రిబ్యూట్ ప్రతి షాప్కి వెళ్ళి ఇది మొత్తం డిస్ట్రిబ్యూట్ చేయండి. తెలుసుకొని సిగ్గు లేదా ఒక ఆడదాని గురించి పోస్టర్లు పెడతావా, నీ అఫీషియల్ సైట్ లో పోస్టర్లు పెడతావా? చీచి, షేమ్ ఆన్ you. ఇవ్వండి అమ్మా, మీరు పంచండి. సో పాత్రికేయుల సోదరికి అందరికీ మీ అమూల్యమైన టైం ఇచ్చారు, సంతోషం. నిజాలు ప్రచురణలో ఉండాలి, ఇలాంటి అబద్ధాలతో పాటు నిజాలు కూడా తెలుస్తూ ఉండాలి. So thank you so much, thank you. ఏదమ్మా?
పెట్టారు,
పెట్టుకొని అతనికి ఎప్పుడు అరెస్ట్ చేస్తారా, ఎప్పుడు షర్టు చించుకొని పోలీస్ స్టేషన్ ముందు దొర్లుతా ఉంటామా అని ఉంటుంది అతనికి. అందుకని నేనేమంటా, వాళ్ళ కోసం మనం ఎందుకు బలైపోవాలా, మీరెందుకు బలైపోవాలా? ఇప్పుడు కూడా పెట్టచ్చు, అదే గ్రూప్ లో మళ్ళా పెట్టారు నిన్న. వేస్ట్ కదా. మీ జీవితాలు మీ మీరై ఆలోచించుకొని మారాలమ్మా. మనం ఈ రోజు ఈ పత్రికలో ఉంటాం, ఇంకో రోజు ఆ పత్రికలో ఉంటాం. ఇప్పుడు ఇతని పైన కేసు రిజిస్టర్ కాలేదని ఎందుకన్నారు? మీకు ఎఫ్ఐఆర్ నేను, మీరు సురేషా, నేను మీకు పెట్టాను కదా. ఫస్ట్ కేసు అతని పైన రిజిస్టర్ అయిండేది. అతనికి ఏమంటే స్టేషన్ ముందు దొర్లితే నాకు హెడ్ ఏక్ అవిని ఆగిత్యం చేస్తే ఆ అవసరం లే, అతని పేరే రూపుమాపుతా ఉన్నాం. ఇక్కడ ఏ పంచాయతీ పేరు ఆ పంచాయతీకి ఇస్తా ఉన్నాం. నానిగారి పేరు రాసుకోలేదే, మొన్నటికి మొన్న చూసుంటారు. అదే తుడాకు చెందిన ఇన్ఛార్జ్ కమిషనర్ గారు మౌర్య ఐపీఎస్ గారు మొన్న వర్కర్స్ రూమ్ కి పెయింట్లు వేయించారు. మూడు వందలకు ఇళ్లకి మెసేజ్, సొసైటీకి మంచి మెసేజ్ ఇచ్చే పెయింట్స్ వేశారు. ప్రజల డబ్బుతో మన పేర్లేం రాసేది? నాకు తెలిసి ఆ పసుపు రంగు చూసి భయపడ్డట్టున్నారు అతను. పంచాయతీల అడ్రస్ రాయాలి, ఇంకోటి రాసుకున్నారు కదా, అది కూడా మారుస్తాను. సూచిక బోర్డులు ఏ ఊరు ఏ పేరు రాస్తాం, డెలివరీ వాళ్ళు రావాలి కదా, పలానా ఊరు పలానా పేరు అని. సో పాత్రికేయులకు కూడా నా రిక్వెస్ట్, ఎవరో దీనికి బలైపోకండి, మీ ప్రేమ గుండెల్లో పెట్టుకోండి. వేస్ట్ వేస్ట్ అమ్మా, అతనికి ఆగిత్యం అమ్మా. అడ్వర్టైజ్మెంట్ చెరిగిపోయిందని ఎందుకు ఉక్రోషం అంటా ఉన్నారు? అతనికి అడ్వర్టైజ్మెంట్ చెరిగిపోయింది, ఎక్కడ పేరు అన్నది లేదు. ఎందుకు రాయాలి పేరు? ఎవరు డబ్బు అది? నానిగారి పేరు రాసారా? మేము రాసుకున్నామా? తుడా నిధులతో ఎవరు రాస్తాడు? ఏ ఊరుదో ఆ ఊరు చెందుతుంది అది. ఎందుకు అంత ఉక్రోషం ఎందుకు అతను అంటున్నాడు? చిరస్థాయిగా చెరుపుతా, నా వంతుగా నేను మీ పేరు లేకుండా చెరుపుతా, ప్రజలలో నుంచి కూడా చెరుపుతా. ఇడ్లీ కుక్కర్లే కదా, ఆ డబ్బు మా డబ్బు ఎట్టవాడో ప్రజల డబ్బు అన్నది మళ్ళా పాంప్లెట్లు వేసి పంచుతాం. తుడా డబ్బులు కొట్టేసి కుక్కర్లు ఇస్తావా? ఎక్కడిది డబ్బు? ఏం ఉద్యోగం చేస్తారు? మాకన్నా ఒక క్వారీ ఉంది, మేము రాళ్ళు అమ్ముతాము, ప్రతి రూపాయికి లెక్క ఉంది. మీరు గంజాయా? గంజాయి అమ్మే కదా బ్రతికేది, కబ్జాలు చేసే కదా. కాబట్టి మీకు అర్హతలే, మీకు అర్హతే లేదు మాట్లాడేదానికి. రైట్ తమ్ముడు, నేను చెప్తున్నది తమ్ముళ్ళు ప్రజల కోసం ఫైట్ చేయండి. మీ వీధిలో రోడ్డు కావాలా అడగండి. ఇప్పుడు కూడా వెళ్ళి పెట్టచ్చు. నన్ను సీఏ గారు అడిగినారు, ఏం పెట్టలేదమ్మా అని. ఎందుకు పాత్రికేయులు బలవుతున్నారు? ఎందుకుంటా? మనం మారాలమ్మా. నువ్వు రుజువులు ఉంటే ఏమ్మా, మీరు వేయండి, తప్పేం లేదు. ఎవరు మెహర్బానీ కోసమో వేయాల్సిన పనులా దాని తప్పుడు రాతలు అటాచ్ చేసి. అవును, నన్ను ఇందాక అడుగుతున్నారు, పత్రికలు పేరు రాయమ్మా, అతని పేరు రాయమనండి, నేను అప్పుడు పోయి కేసేస్తా. ప్రజాప్రతినిధి ఉంది, ఎమ్మెల్యే అంటే ఏ ఎమ్మెల్యే? ఈ ఊరు ఎమ్మెల్యేనా, పక్క ఊరు ఎమ్మెల్యేనా?
ఏ ఎమ్మెల్యే? కానీ నేను పోస్టర్ గురించి మాట్లాడుతాను. పోస్టర్ లో క్లియర్ గా నాని గారి ఫోటో వేశాడు. సో నా పైన రాశాడు. అందుకు అడుగుతుండా అందుకు అడుగుతుండా నీ పత్రిక గురించి వేస్ట్. ఎందుకంటే నువ్వు రాస్తే నీ తలరాత మారి ఉండాలి కదా, నువ్వు రెండు చోట్ల ఇంట్లో కూర్చోబెట్టరు కదా. ఇంకొకటి ఇట్లా చెయ్యి, నెక్స్ట్ టైం ఇప్పుడు ఇచ్చింది మీ సతీమంది మీ కొడుకుదే, మీ చిట్టా ఇంత ఉంది, ఇట్లే చెయ్యి. కేర్ ఆఫ్ ఒంగోలు కదా, అక్కడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అక్కడ పంచుతా. మా ఊర్లో ఎన్ని కొల్లగొట్టేశాడని అక్కడ వచ్చి పంచుతా. అమ్మ చెప్పండి, చేస్తారండి. గవర్నమెంట్ వచ్చిన నిమిషంలో జరిగిపోదు. చట్టం పని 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 చేసుకుంటోంది. ఇది మంచి గవర్నమెంట్, మంచి పటిష్టమైన పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ప్రక్షాళన జరుగుతోంది, జరిగింది. ఎవరి పని వాళ్ళు చేస్తారు. రూలింగ్ వచ్చిన వాళ్ళ కార్యకర్తలు కూడా అడుగుతారు, ఐదు నెలలే కదా అరెస్ట్ చేసేయలేదని. వద్దు, చాలా ఉండే వాళ్ళ పాపాలు, కేసుల మీద కేసులు, పాపాలంతా బయటకు తీస్తా ఉన్నారు. విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. చిట్టా రానియండి మొత్తం, ఆ రోజు వస్తుంది. ఈ రోజు కాదు రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఖచ్చితంగా అతను లోపల పోవాల్సిన మనిషే ఖచ్చితంగా. ఎందుకంటే నాని గారిని హత్య చేయించిండేది ఆ మనిషే, ఆ మనిషే దిశానిర్దేశం చేశాడు. వాళ్ళ సతీమణి వీరతిలకం దిద్ది కొడుకుని పంపించింది. ఆ కుటుంబం రాజకీయానికి పనికిరారు, రాజకీయ వ్యవస్థకు పనికిరారు. పది మందికి ఆదర్శంగా పనిచేయాల్సిన వాళ్ళు హత్యా రాజకీయానికి తెరలేపారు. వాళ్ళు రాజకీయానికి పనికిరారు. నేను ప్రతి మీటింగ్ లో గుర్తు చేస్తూనే పోతాను. నువ్వు నన్ను రెచ్చగొట్టే ప్రతిసారి మీ అక్రమ మా పైన.